ఈరోజు మంగళవారం మార్గశిర పౌర్ణమి. ఈ మార్గశిర పౌర్ణమి కోరల పౌర్ణమి అని దత్త జయంతి అని అంటారండి. ఈరోజు దత్తాత్రేయ స్వామి వారి జయంతి జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈరోజు పెళ్ళైన ఆడవాళ్ళు కుక్కకు ఈ ఒక్కటి గనక తినిపిస్తే చాలండి, భర్తకు పిల్లలకు ఉండేటువంటి అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. మీ ఇంట్లో అన్ని శుభాలు జరుగుతాయని, ఇక మీరు వద్దన్న ఆర్థికంగా స్థిరపడతారని చెప్పి పండితులు చెప్తారండి. ఈరోజు పెళ్ళైన ఆడవాళ్ళు కుక్కకు ఏమి పెడితే ఇంట్లోని వారికి శుభం జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మన హిందూ సాంప్రదాయం పౌర్ణమికి ఎంతో విశిష్టతమైనటువంటి స్థానం ఉందండి. పౌర్ణమి రోజు దేవతలు కూడా ఎన్నో శుభకార్యాలు చేస్తూ ఉంటారు. పౌర్ణమి రోజు చేసేటువంటి పూజలు అన్ని దేవతలకు చేసినట్లేనండి. మార్గశిర పౌర్ణమి రోజున దత్తాత్రేయ స్వామి జయంతిగా చెప్పుకుంటారండి. సప్త ఋషుల్లో ఒకరైనటువంటి అత్రి మహర్షి అనసూయ దంపతులకు మార్గశిర పౌర్ణమి రోజున త్రిమూర్తి అంశతో దత్తాత్రేయ స్వామివారు జన్మిస్తారు. ఆది గురువు త్రిమూర్తి స్వరూపుడు, దేవతలకు జ్ఞానబోధ చేసిన వాడు దత్తాత్రేయుడు. సృష్టి స్థితి కలయకారకుడైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఏకస్వరూపం దత్తాత్రేయ రూపం. గురుతత్వానికి ఆద్యుడు, ఆది గురువు, సమస్త దేవతలకు ఆది గురువుగా పేరు పొందినటువంటి సప్త ఋషులలో ఒక్కరైనటువంటి అత్రి మహర్షి అనసూయ కుమారుడు దత్తాత్రేయ స్వామి. ఈయన అత్రి మహర్షి కుమారులు కావడం వలన ఆత్రేయుడిగా, దత్తాత్రేయుడిగా పిలుస్తారండి. దత్తాత్రేయుడు ఉపనయనం అయిన వెంటనే అరణ్యానికి వెళ్ళి తపస్సు ద్వారా పరిపూర్ణ జ్ఞాన సముపార్జన చేశారు. దత్తుడు గొప్ప అవధూత, గొప్ప జ్ఞాని, చిరంజీవిగా అవతరించారు. దత్తాత్రేయ స్వామి వారు పరిపూర్ణ జ్ఞానానికి నిలయమైన వారిగా కూడా పూజిస్తారండి. దత్తాత్రేయులు 16 అంశాలు కలవారండి. శ్రీపాదవల్లభుడు, నరసింహ సరస్వతి, అకలకోట మహారాజు, మాణిక్య ప్రభువు, షిరిడి సాయిబాబా, గజానన మహారాజ్, శ్రీకృష్ణ సరస్వతి మహారాజ్, వాసుదేవానంద సరస్వతిగా దత్తావతారాలుగా వెలిసినటువంటిగా దత్త పురాణం చెబుతూ ఉందండి. హిందూ క్యాలెండర్ల ప్రకారం ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో వచ్చేటువంటి శుద్ధ పౌర్ణమి రోజున దత్తాత్రేయ జయంతి జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందండి. ఈ పర్వదినాన్ని రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్లలో కూడా జరుపుకుంటూ ఉంటారండి. పవిత్ర మాసాలలో ఒకటైనటువంటి మార్గశిర మాసంలో సంభవించేటువంటి పౌర్ణమి నాడు దత్తాత్రేయ జయంతి కావడం వలన ఆధ్యాత్మికంగా దీనికి ఎంతో ప్రాధాన్యత ఉందండి. మార్గశిర పౌర్ణమిని కార్తీక పౌర్ణమితో సమానంగా భావిస్తారండి. ఈ పౌర్ణమి నాడు త్రిమూర్తి స్వరూపుడైనటువంటి దత్తాత్రేయ స్వామి జయంతి కావడం వల్ల భక్తులు దీన్ని పవిత్రమైన రోజుగా భావిస్తారండి. వ్రతాలు చేసుకుంటారు. నదులు సముద్రాలలో పుణ్యస్నానాలు చేసి దత్తాత్రేయునికి పూజించడానికి ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు.
దత్తాత్రేయుల్ని పూజించడం వలన సకల దోషాలు పోతాయని, ఆయుర ఆరోగ్యాలు లభిస్తాయని చెప్పి భక్తుల ప్రగాఢ విశ్వాసం అండి. అదేవిధంగా పేదలకు దాన ధర్మాలు చేయాలని చెప్పి ఆధ్యాత్మికవేత్తలు చెబుతూ ఉంటారు. ఈరోజు దత్త పురాణాన్ని పఠించడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. అందులోనూ పొందుపరిచినటువంటి అంశాలతో దత్తాత్రేయుని పూజించాల్సి ఉంటుంది. త్రిమూర్తి స్వరూపుడు కావడం వలన దత్తాత్రేయుని ప్రసన్నం చేసుకుంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఆశీర్వాదం లభిస్తుందని చెప్పి భక్తులు విశ్వసిస్తూ ఉంటారండి. శ్రీ దత్తాత్రేయ జయంతిని మార్గశిర శుక్ల పౌర్ణమి రోజున జరుపుకుంటూ ఉంటారు. త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అవతారమైనటువంటి దైవస్వరూపులు దత్తాత్రేయ స్వామి వారు. దత్త అనే పదానికి సమర్పించినటువంటి అనే అర్థం ఉందండి. త్రిమూర్తులు అత్రి మహర్షి అనసూయ దంపతులకు పుత్రి రూపంలో తమను తాము సమర్పించుకున్నారు కనుక అతనికి దత్త అనే పేరు వచ్చిందండి. అందుకే అతని అత్రి కుమారుడు కాబట్టి ఆత్రేయ అయింది. దత్తాత్రేయుడు అంటేనే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అంశతో కలిగినటువంటి అవతారమూర్తి. ఉపవాసం, జపం, ధ్యానం, పారాయణం, ప్రార్థనలు, భజనలు, వేడుకలు జరుపుకునేదే ఈరోజు. దత్త జయంతి రోజున తెల్లవారుజామునే భక్తులు నిద్ర స్నానం చేస్తారు, లేకపోతే ఏటి స్నానం చేస్తారండి. దత్తాత్రేయునికి షోడశోపచారాలతో పూజ చేస్తూ ఉంటారు. జప ధ్యానాలకు కూడా ఈరోజు ప్రాముఖ్యత ఇస్తారండి. దత్తాత్రేయుని యోగ మార్గం అవలంబిస్తామని చెప్పి సంకల్పం చెప్పుకుంటారండి. ఈరోజు దత్త చరిత్ర, దత్త చరిత్ర, అవధూత గీత, జీవన్ముఖ గీత, శ్రీపాదవల్లభ చరిత్ర, నృసింహ సరస్వతి చరిత్ర, షిరిడి సాయిబాబా చరిత్రలు, శ్రీదత్త దర్శనం వంటివన్నీ పారాయణం చేస్తూ ఉంటారు. ఈరోజు ఉపవాసం ఉండడం కూడా ఆనవాయితీగా ఉంటుంది. సాయంత్రం వేళల్లో భజనలు చేస్తారు. దత్తాత్రేయ ఆలయాల్లో ప్రత్యేక పూజలు కానీ చేస్తూ ఉంటారు. మార్గశిర మాసంలో వచ్చేటువంటి పౌర్ణమిని కోరల పౌర్ణమి అని కూడా అంటారండి. ప్రతి సంవత్సరం మార్గశిర పౌర్ణమి రోజున కోరల పౌర్ణమి జరుపుకుంటూ ఉంటారు. హిందూ పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు తన కోరలు తెరుచుకుని ఉంటారు కాబట్టి అందువలన అనేక వ్యాధులు, అపమృత్యు దోషాలు అన్నీ కలుగుతూ ఉంటాయి. అనేక రోగాలు కూడా వస్తాయి. ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉండడానికి మార్గశిర పౌర్ణమి రోజున యమధర్మరాజును కూడా ఆరాధిస్తారండి. ఈ మార్గశిరని కోరల పున్నమి లేదా నరక పౌర్ణమి అని కూడా అంటారండి. ఈరోజు కోరల అమ్మవారిని పూజిస్తారు కనుక కోరల పౌర్ణమి అనే పేరు వచ్చింది. కోరల అమ్మవారు సాక్షాత్తు చిత్రగుప్తుని సోదరి. మార్గశిర పౌర్ణమి రోజున చిత్రగుప్తుడు తన చెల్లెలి ఇంటికి వస్తారు. అన్నయ్య చిత్రగుప్తుని ఇంటికి రావడంతో చెల్లెలు కోరల ఆనందంతో ఘనమైనటువంటి విందును ఏర్పాటు చేస్తుంది. చిత్రగుప్తులు చెల్లిని ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజున ఎవరైతే కోరలను పూజిస్తారో వారికి నరక బాధలు, అపమృత్యు భయము పోతాయని చెప్పి వరమిస్తారు. చిత్రగుప్తుని పైన కలిగిన అభిమానంతో ఆయన మాటకు నెరవేరేలాగా తాను కూడా సహకరిస్తానని చెప్పి యమధర్మరాజు సమర్థిస్తారండి. అప్పటి నుంచి మార్గశిర పౌర్ణమి రోజున కోరల అమ్మను పూజించడం ప్రారంభించారండి.
ఈరోజు కోరలమ్మకు మినప రొట్టెలు నైవేద్యంగా సమర్పించాల్సి ఉంటుంది. అలాగే ఈరోజు చంద్రుణ్ణి పూజించుకోవాలి. అలాగే చంద్రవ్రతం చేయాలని చెప్పి పురాణాలు చెబుతూ ఉన్నాయి. మార్గశిర పౌర్ణమి రోజున కోరలమ్మను పూజిస్తే ఆమె అనుగ్రహం కలిగి నరక బాధలు, అపమృత్యు భయాలు పోతాయి. మార్గశిర శుద్ధ పౌర్ణమి నాడు దత్తాత్రేయ స్వామి వారు జన్మించారు. ఈరోజు గురువును పూజిస్తే చాలా మంచిది. లేకపోతే దత్తాత్రేయ స్వామి సన్నిధానానికి వెళ్తే అక్కడికి వెళ్ళి ఒక నమస్కారం చేసుకున్నా చాలండి. ఈరోజు మార్గశిర పౌర్ణమి కోరల పౌర్ణమి రోజు ప్రాతకాలంలో ఒక పని చేస్తారండి. కుక్కలకు రొట్టెలు చపాతీలు పెట్టేవారు కూడా ఉంటారండి. ఇది ఆధునిక కాలంలో వీటన్నిటినీ మర్చిపోయారనే చెప్పాలండి. యమద్రష్టలు ఆ సమయంలో కూరలు తెరుచుకుని ఉంటారు. అందుకే ఈ సమయంలో మరణాలు ఎక్కువగా సంభవిస్తాయి కాబట్టి చాలామంది చనిపోతూ ఉంటారు. మీరు ఆల్రెడీ అబ్జర్వ్ చేసి ఉంటారండి. ఎందుకంటే ఈ సమయంలో యమునికి కూరలు వస్తాయి. ఇలాంటి అపమృత్యు దోషాలు తొలగించుకోవడానికి కుక్కలకు ఆహారాన్ని పెట్టాలని చెప్పి పెద్దలు అంటూ ఉంటారు. ఇంకొక విషయం ఏమిటంటే సంవత్సరంలో ఒక్కసారైనా రోడ్లు తిరిగేటువంటి కుక్కలకు ఆహారం పెట్టాలండి. కుక్కలకు ఒక్కసారి ఆహారం పెట్టినా అవి ఆ మనిషిని మర్చిపోవండి. ఒక్కసారి కుక్కకు ఆహారం పెట్టి చూడండి, మళ్ళీ ఆ కుక్క మిమ్మల్ని చూసినప్పుడు తోక ఊపుతూ ఉంటుంది, మిమ్మల్ని గుర్తుపడుతూ ఉంటుంది. అందులో కొరికిన ఆహారాన్ని కుక్కకు ఆహారంగా పెడితే అది మా మనిషిలో ఉన్న అస్సలు మర్చిపోదండి. ఆ కుక్కను ఆ మనిషిని కరవను కూడా కరవదు, ప్రమాదాలు కూడా తగ్గిపోతాయి. అందుకే మార్గశిర పౌర్ణమి రోజున కుక్కలకు ఆహారం పెడుతూ ఉంటారండి. కొన్ని ప్రాంతాల్లో చపాతీలు రొట్టెలు పెడతారు, మరికొన్ని ప్రాంతాల వారు కుడుములు పెడతారు. ప్రత్యేకించి ఈ కోరల పౌర్ణమి రోజున పెళ్ళైన ఆడవాళ్ళు కుక్కలకు చపాతీలను లేదా రొట్టెలను లేదా కుడుములను పెడితే భర్తకు ఉండేటువంటి అపమృత్యు దోషాలు తొలగిపోతాయని చెప్పి భర్తకు అంతా మంచే జరుగుతుంది అని చెప్పి పండితులు చెబుతూ ఉన్నారు. కనుక ఈరోజు ఇంట్లో అందరూ కూడా కుక్కలకు ఆహారం పెట్ట పోయిన ఇంటి ఇల్లాలు కంపల్సరీగా పెట్టాలని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. కుదిరితే పిల్లలు భర్త అందరూ కలిసి కుక్కలకు ఏదో ఒక ఆహారాన్ని పెట్టండి. ఇంట్లో పెంచుకునే కుక్కలకు కాదండి, రోడ్ల మీద తిరిగే కుక్కలకు మాత్రమే పెట్టాలండి. ఇలా కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల మీకున్నటువంటి అపమృత్యు దోషాలు పోతాయి, ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు కుక్కలకు ఆహారం పెట్టడం చాలా మంచిదండి, అస్సలు మర్చిపోకండి. తెలుసుకున్నారు కదా, ఈ రోజు పెళ్ళైన స్త్రీలందరూ కూడా ఈ మార్గశిర పౌర్ణమి రోజున ఈ చిన్న పనులు చేయండి. ఎలాంటి దోషాలు లేకుండా కుటుంబంతో సంతోషంగా జీవించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.